తనకు రాజకీయాలు కొత్త కాదని టీడీపీ అధినేత chandrababu చెప్పారు. జిల్లా కేంద్రంలో నిర్వహించిన ఉమ్మడి కడప జిల్లా కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ఆయన ప్రసంగించారు. సీఎం జగన్ బాదుడుకు జనం బెంబేలెత్తిపోతున్నారన్నారు. మూడేళ్ల కాలంలో సీఎం జగన్ సాధించిన విధ్వంసాన్ని ప్రజలు తట్టుకోలేకపోతున్నారన్నారు. మహానాడు నిర్వహణ కోసం ఒంగోలులో వేదిక అడిగితే ఇవ్వలేదన్నారు. పోలీసు యంత్రాంగం కూడా ఈ ఉన్మాదికి భయపడుతోందన్నారు.
అలాంటప్పుడు వాళ్ళు ఆలోచించింది, అప్పట్లో నేనున్నప్పుడే ఫైనలైజ్ చేశాం. నీళ్లన్నీ కూడా కిందికి వదిలిపెట్టి మళ్ళీ పీక్ సమయంలో ఆ నీళ్ళని మళ్ళా పైకి తోడి మన హైట్ ఏదైతే అలాగే నీళ్లు రివర్స్ పంపులో పంపించి మళ్ళా తీసుకురావడానికి ఒక వినూత్నమైనటువంటి ప్రాజెక్ట్ ఆ రోజు నేను ఫైనలైజ్ చేశాను. నేను ఆ రోజు ఆ ప్రాజెక్ట్ ఫైనలైజ్ చేస్తే 20-30 వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే ప్రాజెక్టు అది. మనకి అతిపెద్ద ప్రాజెక్ట్. అప్పట్లో సోలార్ ప్రాజెక్ట్ లో ఏషియాలో నెంబర్ 1 గా ఓర్వకల్లో మన ప్రాజెక్టు పెట్టాము. నా మీద ఆరోపణలు చేశారు, కావాలని ఆ ప్రాజెక్టు పెండింగ్ పెట్టారు, వాళ్ళు డబ్బులు పే చేయకుండా లేనిపోని ఇబ్బందులు క్రియేట్ చేశారు. నిన్న వచ్చి మళ్ళా ఇనాగ్రేట్ చేశారు. సిగ్గన్నా ఉంది ఈ ముఖ్యమంత్రి గారు అడుగుతున్నా. ఆయన ఏదో క్రియేట్ చేసినట్టు, ఆయన ఏదో కొత్త ప్రాజెక్టు ఇచ్చినట్టు, పాత సారా కొత్త బాటలు అవి ఆయన చేసిన పని. నేను అడుగుతున్నా, ఈ 3 సంవత్సరాలుగా నువ్వు ఆ ప్రాజెక్ట్ పూర్తి చేస్తుంటే ఈ రోజు కరెంట్ కష్టాలు వచ్చేటివి కాదు. 20 రూపాయలకు లైట్ ఆఫ్ చేయాలి. ఎవరికి ఎవరు కంట్రోల్ లేదు. అదే తమలో ఎవరికి ఎవరు కంట్రోల్ లేరు. అందుకని ఎవరి పాటు కూడా ఆటోమేటిక్ గా పనిచేస్తున్నారు. కాబట్టి ఆ ప్రాజెక్టు చూస్తే కావాలని సమస్యలు కొని తెచ్చుకుంది జగన్మోహన్ రెడ్డి. ఈయనకు సమస్యలు వస్తే పర్వాలేదు, ఈ రాష్ట్రానికి సమస్యలు కొని తెచ్చింది జగన్మోహన్ రెడ్డి. దేశంలో ఎక్కడా లేనటువంటి పెట్రోల్ డీజిల్ ఛార్జెస్ మన రాష్ట్రంలో ఉన్నాయి. దేశంలో ఎక్కడా లేనటువంటి గ్యాస్ ఛార్జీలు మన రాష్ట్రంలో ఉన్నాయి. దేశంలో ఎక్కడా లేనటువంటి కరెంటు ఛార్జెస్ మన రాష్ట్రంలో ఉన్నాయి. ఇవన్నీ చూసినప్పుడు అడుగుతున్నా, నిత్యావసర వస్తువులు ధరలు పెరిగాయి. అవి